దేశంలో హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక మోడల్ అనాలా, యాక్ట్రెస్ అనాలా, నటి, ఎందులో నటించారో మనకు తెలియదు, జత్వాని అనే ఒక ఆమె. ఆమె దగ్గర ఏదో ఒక కేసుని జైలు జీవితం గడిపొచ్చారు. ఒక కేసు తీసుకొని అందులో ఏకంగా ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్, ఒక డీజీ ర్యాంక్ ఉన్న అధికారిని తీసుకెళ్లి జైల్లో వేయడం, ఇద్దరు ఐపీఎస్లను సస్పెండ్ చేయడం, ఏదో ఒక కేసు పేరు చెప్పేసి డీజీ ర్యాంకులను సస్పెండ్ చేయడం వల్ల పివి సునీల్ కుమార్ దగ్గర నుంచి, సంజయ్ దగ్గర నుంచి వరుస పెట్టి చాలామంది సీనియర్ ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వకపోవడం, చాలామంది సీనియర్ ఐఏఎస్లకు పోస్టింగ్ ఇవ్వక ఇవ్వకపోవడం, వాళ్ళని తీవ్రంగా అవమానిస్తూ ఉండడం, ఈ అంశాలను మనం కోట్ చేసుకుంటూ రెఫర్ చేసుకుంటూ చాలాసార్లు మాట్లాడాం. మరి మిగతా ఐఏఎస్లు ఐపీఎస్లు ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, అధికారంలో వాళ్ళకు తలొగ్గుతూ వీటికి మద్దతు ఇచ్చుకుంటూ పోతే, మీ సాటి అది అధికారుల మీద కక్ష సాధిస్తూ ఉంటే మీరు మద్దతు ఇచ్చుకుంటూ పోతే భవిష్యత్తులో డెఫినెట్లీ మరికొందరు బాధితులుగా మిగులుతారు కదా. సిస్టాన్ని సిస్టంలాగా నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది కదా అని చెప్పి మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. సో ఇటువంటి పరిస్థితుల మధ్య తాజాగా హైదరాబాదులో ఏపీకి చెందినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సీక్రెట్ మీటింగ్ జరిపారు అనే వార్తలు గుప్పుమన్నాయి. సీక్రెట్ మీటింగ్ జరిపారు, ఐఏఎస్ ఐపీఎస్ల అరెస్టుల మీద వాళ్ళు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఐఏఎస్లను ఐపీఎస్లను టార్గెట్ చేస్తూ ఉండడం మీద ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బ్యూరోక్రాట్స్ తీవ్ర అబ్జెక్షన్ చెబుతూ ఉన్నారు. అండ్ చిన్న చిన్న వాటిలో కూడా అధికారుల ప్రమేయం లేకున్నా కూడా వరుస పెట్టి సస్పెన్షన్లు అరెస్టుల మీద వాళ్ళు చాలా గుర్రుగా ఉన్నారు. ఈ విషయాన్ని చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళబోతూ ఉన్నారు. పోస్టింగ్లు ఇవ్వకుండా అరెస్టులు చేసి సస్పెండ్ చేసుకుంటూ ఎవరో తప్పు చేశారని చెప్పి అధికారులను ఎందుకు బలిస్తున్నారు అని చెప్పి వాళ్ళు నేరుగా వాళ్ళ డిమాండ్స్ ఏంటో చీఫ్ సెక్రటరీ ముందు ఉంచబోతున్నారట వాళ్ళు. అండ్ రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఏంటో కీలకమైన పదవులు బాధ్యతలు ఇచ్చుకుంటూ ఎందుకు వెళ్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని ఐఏఎస్ ఐపీఎస్లో ఒక రకమైన తిరుగుబాటు వచ్చింది అని, అందులో భాగంగానే హైదరాబాద్లో సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు అని చెప్పి అన్ని మీడియాలోనూ వార్తలు కుప్పమన్నాయి. అండ్ ఇంట్రెస్టింగ్గా ఈ అంటే ఈ మీడియా రిపోర్టింగ్స్ ప్రకారం అన్ని మీడియా రిపోర్ట్ చేస్తున్న అంశం దీని ప్రకారమే ఈ విషయం అంతా కనుక నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళినప్పుడు ఆయన ఎవరు ఎక్కడైనా సమావేశం పెట్టుకొని మనం ఇలాగే ముందుకు వెళ్దామన్నారు అని, అటువంటివన్నీ ఆయన కేర్ చేయట్లేదు అని, ఇవన్నీ భవిష్యత్తులో చాలా ఇబ్బంది పెడతాయి. మరెందుకు ఒక నాయకుడిగా చాలా ఒక పార్టీ నడపాల్సిన వ్యక్తి చాలా లాంగ్ లైఫ్ ఉంది, చాలా లాంగ్ రన్ వెళ్ళాలి. మరి ఇప్పుడు ఎంత దూకుడుగా ఇట్లా ప్రతి చిన్నదానికి కేసులు, అరెస్టులు, సస్పెన్షన్లు, ఇది ఖచ్చితంగా మంచిది కాదు. మరి మొత్తం మీద లోకేష్ గారు ఆయనంతగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారో ఎవరైనా నడిపిస్తున్నారో తెలియదు. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లో సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు అంటే మీడియా కంటిన్యూస్గా రిపోర్ట్ చేస్తూ ఉంది, వీళ్ళు సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు, లోకేష్ అయితే వాటిని కేర్ చేయట్లేదు అని చెప్పి మీడియాలో అన్ని మీడియాలోనే. మరి ఇటువంటి ఇటువంటి మాటలు కరెక్టా? ఇలా ఈ విధంగా ప్రతిదానికి అరెస్టు, సస్పెన్షన్లు, జైళ్ళు అని చెప్పి డీజీ ర్యాంక్ లేదు, ఐఏఎస్ లేదు, ఐపీఎస్ లేదు, ఇంత ఈజీగా ఓ పోలీస్ కానిస్టేబుల్ కనుక ఈ విధంగా అరెస్ట్ చేయరేమో, కారణం లేకుండా ఎవరిని చేయొద్దు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెబుతూ ఉన్నాం. సో ఒక రకంగా దీని మీద ఐఏఎస్ ఐపీఎస్లో తిరుగుబాటు వచ్చింది అనుకుంటే ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఇటు కీలకమైనటువంటి బ్యూరోక్రాట్స్ మధ్య ప్రభుత్వం మధ్య గ్యాప్ కనుక ఉంటే ఏదో మనం చెప్పినట్లు వినే వాళ్ళు ఒక నలుగురు ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, మొత్తం అన్ని చోట్ల వాళ్ళనే ముందు పెట్టి మన పని మనం కానీ చేసుకుందాం అనుకుంటే చాలా ఇబ్బందికరం. ఇంతకుముందు కనుక సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఎవరైతే ఉంటారో విజిత్ బ్రిజ్లాల్, ఆయన కూడా ఇంక ఏకంగా కనుక కేంద్రానికి వెళ్ళిపోయాడు డెప్యుటేషన్ మీద వెళ్ళిపోయారు. మంచి మంచి వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు కొందరు పోస్టింగ్స్ అంటేనే వద్దులే మాకు ఏపీ అని అంటున్నారట. ఎవరో కొందరు నలుగురు అత్యుత్సాహంగా ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు వీళ్ళు కొందరు అత్యుత్సాహంగా పనిచేసి ఏదో ప్రభుత్వాన్ని సాటిస్ఫై చేసే విధంగా పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. But this not fair. మరి వీళ్ళు ప్రభుత్వ పెద్దలు ఏమనుకుంటున్నారో తెలియట్లేదు. ఐఏఎస్ ఐపీఎస్లో కనుక చలనం వచ్చినట్లే మరి ఈ సీక్రెట్ మీటింగ్ ఏమైనా ఇంపాక్ట్ వర్క్ అవుతుందేమో చూడాలి. చివరికి మాజీ సీఎంకి అంటే సీఎంకి సెక్రటరీగా పనిచేసిన అధికారిని అరెస్ట్ చేసి జైల్లో పడేశారు, ఓఎస్డీగా పనిచేసిన అధికారిని జైల్లో పడేశారు. వరుస పెట్టి ఆధారాలుగా ఏమున్నాయి, ఏం ఆధారాలు ఇచ్చారు కోర్టుకి? మామూలుగా వ్యవస్థలు ఉన్నాయి కదా, ఏదో ఒకటి పెట్టి అరెస్ట్ చేసేస్తాం, చెప్పే వినడానికి కొందరు మేజిస్ట్రేట్లు ఉన్నారు కదా అని చెప్పి అనుకుంటే కుదరదు కదా అన్నది అసలైన పాయింట్. ప్రతి ప్రశ్నకి కాలం సమాధానం అయితే చెబుతుంది అబ్బా, అదైతే ఫ్యాక్ట్.